చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని నలభై రెండు వేల వరకు దేవాలయాలు ఉన్నాయి. వీటిలో పద్దెనిమిది వేల దేవాలయాల్లో మాత్రమే నిత్య ధూపదీప నైవేద్యాలు, ఇతరత్ర ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు, సంప్రదాయపరమైనటువంటి వేడుకలు జరుగుతూ ఉంటాయి. మిగిలిన ఆలయాలన్నీ కూడా నిధుల కొరతతోటి నామకే వాస్తేగా ఏదో పండుగకి పబ్బానికి అన్నట్లుగా ఆలయాన్ని తెరవడము, లేదంటే ఒక గంట సేపు తెరిచి ఆలయాన్ని మూసివేయడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆలయానికి ఆదాయ వనరులు ఆర్జన లేకపోవడం వల్ల. కానీ కొంతమంది దేవుళ్ళకి మాత్రము నిధులు ఇబ్బడి ముబ్బడిగా రావడమే కాకుండా డబ్బులు ఏం చేసుకోవాలి తెలియనటువంటి పరిస్థితి కూడా, అంతటి రిచ్ గాడ్లు కూడా మన తెలుగు రాష్ట్రాల్లోనే కనిపిస్తారు. ప్రధానమైనటువంటి ఆలయాలన్నీ కోట్ల రూపాయల ఆదాయంతో ఉన్నాయి కొన్ని ఆలయాలు. మిగిలినటువంటి ఆలయాలకి అక్కడ ఉండేటటువంటి అర్చకులకి సైతము ఆదాయం, వేతనం లేనటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అయితే ఈ ఎంత ఉదంతము, ఉపోద్ఘాతం ఎందుకంటే తిరుమల శ్రీ వెంకటేశ్వరుడికి లభిస్తున్నటువంటి సంపద, రిచ్నెస్ అనేది మనకు అందరికీ తెలుసు. కానీ ఆ డబ్బులు ఎక్కడ దాచాలి అనే దాని మీద కూడా పెద్ద స్థాయిలో చర్చ, రాష్ట్ర ప్రభుత్వం సలహా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి తలెత్తింది. ఇప్పటికే వేల కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి పేరుకుపోయాయి బ్యాంకుల్లో డిపాజిట్ల రూపంలో. దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలు డిపాజిట్లు వివిధ బ్యాంకుల్లోని తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి నిధులు మూలుగుతున్నాయి. రానున్నటువంటి రెండు మూడు నెలల కాల వ్యవధిలోని డిపాజిట్లకు దాఖలు చేసినటువంటి కాల పరిమితి కూడా ముగియబోతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు అంటే వడ్డీ ఎక్కువ వస్తుంది అనేటటువంటి భావంతో చాలా బ్యాంకుల్లో, పంతొమ్మిది బ్యాంకుల్లో ఈ నిధుల్ని కమర్షియల్ బ్యాంకుల్లో డిపాజిట్లుగా ఉంచారు. ఇప్పుడు ఈ పదహారు వేల కోట్లని వడ్డీ అనేటటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఇప్పటికి పద్దెనిమిది వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల రూపాయల వరకు ఏడాదికి వడ్డీ రూపంలోనే ఈ డిపాజిట్ల మీద ఆదాయం సమకూరుతుంది దేవస్థానానికి. ఇప్పుడు ఈ డిపాజిట్లని నేషనల్ బ్యాంకులో సెక్యూరిటీగా వెయ్యాలా, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి తరహాలోనే మళ్ళీ రెన్యూ చెయ్యాలా అనే విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు నిర్ణయం తీసుకోవడానికి తటపటాయిస్తుంది. దీనిపైన ప్రభుత్వ సలహా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సలహా తీసుకుని బ్యాంకుల్లో, అంటే నేషనలైజ్డ్ బ్యాంకుల్లో కానీ లేదంటే కమర్షియల్గా ఉండేటటువంటి ప్రైవేట్ బ్యాంకుల్లో కానీ డిపాజిట్లు చేయడానికి ఏర్పాట్లు చేయాలి అని దీని మీద పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రపంచంలోనే తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు అత్యంత ధనికుడు అయినటువంటి దేవుడిగా మనకి తెలుసు. మూడు లక్షల కోట్ల రూపాయల మేరకు ఈ దేవస్థానానికి సంపద ఉంది. దాదాపు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల బడ్జెట్, ఏడాదికి ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని ఖర్చు పెడుతూ ఉంటారు. పదహారు వందల కోట్ల రూపాయల మేరకు హుండీల నుంచి వచ్చేటటువంటి ఆదాయమే ఉంటుంది. తర్వాత ఈ మిగిలినటువంటి అంటే స్వామివారికి లభించేసేటటువంటి సేవలు అంటే విఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు, శీఘ్ర దర్శనాలు రూపంలోని, తర్వాత తోమాల సేవ, సుప్రభాతము, అర్చనానంతర దర్శనము, ఈ సేవలలో పాల్గొనేటటువంటి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి టికెట్లు కొనుక్కుంటారు. తర్వాత కళ్యాణోత్సవం పేరిట మళ్ళీ అదో ప్రత్యేకమైనటువంటి టికెట్ ఉంటుంది. అసలు ప్రపంచంలో ఎక్కడా లేనంత రిచెస్ట్ సేవ కూడా ఈ tirumalatirupati దేవస్థానంలో మనకు కనిపిస్తుంది. ఉదయాస్తమాన సేవ పేరిట ఆరుగురు సభ్యుల్ని అనుమతిస్తారు. దానికి కోటి రూపాయల వరకు ఛార్జీ చేస్తున్నారంటేనే మనకి అర్థమవుతుంది. అంటే ఈ వెంకటేశ్వరునికి లభించేటటువంటి ఆదాయ వనరులు, స్వామి వారికి ఉండేటటువంటి విశేషమైనటువంటి ఆదరణ మనకి అర్థమవుతుంది. పన్నెండు వేల కిలోల బంగారు ఆభరణాలు స్వామివారికి ఉన్నాయి, అంటే వివిధ రూపాల్లోని. తర్వాత రెండు వేల ఐదు వందల కిలోల బంగారు ఆభరణాలు కేవలం ఆభరణాల రూపంలోనే వెంకటేశ్వర స్వామికి ఉన్నాయి. ఇంకా వీటికి తోడుగా వజ్రవైడూర్యాలు, మరకత మాణిక్యాలు ఇంకెన్ని ఉన్నాయో అనేది మనం చెప్పలేనంత స్థాయి. దాదాపు ఐదు వందల ఏళ్లుగా ఆభరణాలు అనేవి పోగుపడుతూ వచ్చాయి. అంతకుముందు కొండ మీదకి వెళ్ళాలంటే చాలా దుర్గమారణ్యంలో ఉండడం వల్ల కేవలం పూజారులు కొంతమంది పరిమితమైనటువంటి సంఖ్యలో భక్తులు వెళుతూ ఉండేవారు. కానీ శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి అంటే పదిహేను వందల తొమ్మిది నుంచి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయల కాలంలో విశేషమైనటువంటి ప్రాచుర్యాన్ని, ఆదరణని పొందింది ఈ దేవస్థానం, తిరుమల దేవస్థానం. శ్రీకృష్ణదేవరాయలే ఏడు సార్లు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు, అక్కడ మకాన్ చేశారు. అంతేకాకుండా ఈ కిరీటాలు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, ఇవన్నీ శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే సమకూరాయి స్వామివారికి. అంటే ఒక విజయయాత్ర చేసి వచ్చిన తర్వాత మొక్కుబళ్ళు చెల్లించుకునే క్రమంలో భాగంగా శ్రీకృష్ణదేవరాయలు తన భార్యలతో సహా కలిసి వచ్చి స్వామివారికి విశేషమైనటువంటి బహుమతులు, కానుకలు సమర్పించడం అనేది ఆయన ఆనవాయితీగా చేసుకున్నారు. అందువల్ల ఏడు దండయాత్రలు చేసి ఏడు చోట్ల విజయం సాధించిన తర్వాత స్వామివారికి విశేషమైనటువంటి బంగారు ఆభరణాలని శ్రీకృష్ణదేవరాయలు సమర్పించారు. ఆ తర్వాత కాలంలో ఈ మొక్కుబళ్ళు అనేటటువంటి ఆనవాయితీ ఆ తర్వాత కాలం నుంచి రావడము, సాధారణ భక్తులు కూడా స్వామివారికి నిలువు దోపిడీ అనే పేరిట కానీ మొక్కుబళ్ళు కానీ సమర్పిస్తూ రావడం అనేది ఆనవాయితీగా వచ్చింది. అందువల్ల ఈ సంపద రోజు రోజుకి పెరిగిపోతూ వస్తుంది. నిజానికి ఉద్యోగుల జీతభత్యాలు ఇవన్నీ దాదాపు పదిహేను నుంచి పదహారు వేల మంది అవుట్ సోర్సింగ్, పర్మనెంట్ ఎంప్లాయీలను చూస్తే పదహారు వేల మంది వరకు దేవస్థానంలో సేవలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ వీళ్ళకి ఎంత పెద్ద మొత్తంలో జీతాలు ఇచ్చినా కూడా ఇంకా భక్తుల నుంచి వస్తున్నటువంటి సంపద పెరిగిపోవడంతో ప్రపంచంలోనే అత్యంత ధనికుడైనటువంటి దేవునిగా తిరుమల శ్రీవారు నిలుస్తూ ఉన్నారు. అదే సమయంలో మన రెండు రాష్ట్రాల్లోని వేల దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలకు కూడా సొమ్ములు లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఈ సమస్య అంటే ఈ సొమ్మును ఎక్కడ దాచాలి దేవ గోవిందా, పేరుకుపోతున్నటువంటి డబ్బును ఎక్కడ దాచాలి గోవిందా అనే సమస్య tirumalatirupati దేవస్థానం ట్రస్ట్ బోర్డు స్థాయిలో నిర్ణయం తీసుకోవడానికి ముందుగా ప్రభుత్వ అనుమతి కోసం ఎదురు చూస్తుంది. ఏదేమైనా డబ్బు ఎక్కువైనా కూడా దాని మీద ఏం చేయాలనేటటువంటి చర్చ నడుస్తుంది. అందువల్ల డబ్బులు తక్కువైతే ఒక సమస్య, డబ్బులు ఎక్కువైతే మరో సమస్య అన్నట్లుగా ఈ దేవస్థానం కనిపించడం అనేది ఒక విశేషంగానే మనం చెప్పాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.